వల్ల మత్తుగా ఉంది, సుఖంగా ఉంది, ప్రశాంతంగా ఉంది అని అనుకుంటున్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి వేసుకోవటం వల్ల నాలుక మీద రుచి గొలుకులు అనేవి ఉంటాయండి. అవి పూర్తిగా నాశనం చేసేస్తాయండి. అందుకని వాళ్ళు తినే కూర కానీ, లేకపోతే వాళ్ళు తినే ఏదైనా సరే రుచిగల భోజనం కానీ, వాళ్ళు తింటున్న కూరలు అయ్యా టేస్ట్ ఎలా ఉందంటే చప్పగా ఉందని అంటారు. ఎందుకో తెలుసా ప్రియమైన దేవుని పిల్లలారా? మన అవయవాలలో కొన్ని కోట్ల రుచులను కనుగొనే శక్తి నాలుకుంది. కానీ ఈ శక్తిని అటన్నిటి మీద ప్రభావం ఈ విష పదార్థమైన కైని వేసుకోవటం వల్ల మొత్తం అటన్నిటిని సర్వనాశనం చేసేస్తుందండి. అందుకనే వాళ్ళు కారం కానీ లేకపోతే ఏదైనా తినాలంటే వాళ్ళన్నీ దవడలు ఇవన్నీ కొట్టకపోయి ఈ విష పదార్థం అంతా కొరక తిని వాళ్ళ అవయవాలు వాళ్ళ శరీరాన్ని పాడు చేసుకుంటున్నారండి. చూసారా మన అవయవాలని ఎలా పాడు చేసుకుంటున్నాము? ఏది మనిషి కనుగొన్న విష పదార్థమైన ఇలాంటివన్నీ చేసుకోవటం వల్ల ఎన్నో అవయవాలు పాడైపోతున్నాయి. ఉదాహరణకు ఈనాడు కిడ్నీ పాడైపోయిందని డాక్టర్లు చెప్తుంటే ఎంతమ్మా కిడ్నీ అంటే వాళ్ళు కొన్ని లక్షలని చెప్తున్నారండి. కొన్ని లక్షలు, కొన్ని లక్షలు చెప్తున్నారు. ఇక వీటి వల్ల ఈ మెదడు వ్యాపు గురించి కానీ, మరి పోతే లివర్ గురించి కానీ, ఈ సిగరెట్లు తాగడం వల్ల మరి పోతే ఊపిరితిత్తులు పాడేయటం, వీటన్నిటినీ ఒక్కొక్క అవయవాన్ని మనం ఆలోచిస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఈ అవయవం ఇంత రేటు, ఈ అవయవం ఇంత రేటు, ఈ అవయవం ఇంత రేటు, ఇంత రేటు, ఇంత రేటు అని అనుకుంటున్నారు లేదా చెబుతున్నారు. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ అవయవం పోగొట్టుకుంటే తిరిగి రాదనే విషయం మీకు భయంకరంగా మీకు తెలియాలండి. ఇంత భయంకరమైన ఈ గొప్ప విశేషాలు మీకు తెలియాలి. ఉదాహరణకు చెయ్యబోతే చెయ్యి రాదండి, లేదా కృత్రిమ చెయ్యో లేదంటే ఏదో ప్లాస్టిక్ చెయ్యో వేయాలండి. ప్రియమైన దేవుని పిల్లలు, ఎంత గొప్పగా దేవుడు తయారు చేశాడు. ఎవరికి లేని ధన్యత నీకు ఇచ్చాడు. కానీ ఈ ఇచ్చిన ధన్యతను పాడు చేసుకొని, ఈ అవయవాలన్నిటినీ పాడు చేసుకొని, ఈ అవయవాలలో ఏ కోరిక అయితే నువ్వు మట్టి కోరికలు తీర్చుకుంటున్నావో, నిజంగా అండి దీని వెనకాల భయంకరమైన పాతాళానికి నీ ఆత్మ కూడా చేర్చుకుంటున్నావండి.